Hi, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ప్రజెంట్ మనం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నందమూరి బాలకృష్ణ గారి వీర అభిమాని అయినటువంటి జలదంకి సుధాకర్ గారితో ఉన్నాం. ఇటీవల జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం సాధించిన విజయాన్ని గురించి, ప్రస్తుతం కూటమి ప్రభుత్వ పనితీరు గురించి, ప్రత్యేకించి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆయన పనితీరు పట్ల సార్ ఏమంటున్నారు, ఆయన మాటలను విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ బాగున్నారా?
బాగున్నాను సార్.
సార్ చెప్పండి, కూటమి ప్రభుత్వం భారీ విజయం సాధించింది. అదే కోవలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కనీ విని ఎరుగని రీతిలో మీ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు విజయం సాధించారు. ఆయన పనితీరు ఎలా ఉంది?
ముందుగా అందరికీ మన రైట్ న్యూస్కి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అవును.
మీరు క్వశ్చన్ మంచి క్వశ్చన్ అడిగారు. ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉండే వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనే మాట ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఈరోజు అధికారం వచ్చి ఇంచుమించు ఆరు నెలలు అవుతున్నా మళ్ళా కోటంరెడ్డి గిరిధర్ గారిని ప్రజల్లోకి పంపించి ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ ఒక ప్లాన్ ప్రకారం ముందుకు పోతున్న వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఆయన ముందు చూపు, ముందు ఆలోచన, అభివృద్ధి బాట. మీరు చూస్తే దాదాపు ఈ ఐదారు నెలల్లో దాదాపు మన ఐదారు కోట్లు వర్కులు, రోడ్లు అయితేమి, కాలువలు అయితేమి స్టార్ట్ చేయటం, ఇరిగేషన్ కాలువలు అయితేమి, చెరువులు అయితేమి, పంట పొలాలు అయితేమి, పూడికి తీర్చడం ఏంటి, అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకి దూసుకోబోతున్న వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు.
సరే, ఇందాక మీరు మాట్లాడుతూ గడప గడపకి గిరన్న అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అన్న తరహాలో సోదరు గిరిధర్ రెడ్డి గారిని కూడా జనాల్లోకి పంపించడం జరిగింది. ఎలా ఉంది సార్ గడప గడప ప్రోగ్రామ్?
బ్రహ్మాండంగా రెస్పాన్స్ ఇస్తున్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆయన ప్రోద్బలంతో, ఆయన సౌజన్యంతో అన్న అడుగులో తమ్ముడు అడుగేస్తూ ఈరోజు డోర్ టు డోర్ వెళ్తుంటే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి. కారణం ఏంటంటే వాళ్ళు చేసే అభివృద్ధి పనులైతే ఎప్పుడు నిత్యం ప్రజల్లో అందుబాటులో ఉండటం ఒక కారణం. ఇప్పుడు ఎప్పటికప్పుడు సమస్యలు ఏ ఏరియాకి వెళ్తే ఆ ఏరియాలో ప్రజలు ఆడ వాటర్ సమస్య ఉంటే ఇమ్మీడియట్లీగా వాటర్ డిపార్ట్మెంట్ సంబంధించిన కార్పొరేషన్ సంబంధించిన వాళ్ళతో మాట్లాడటం, కరెంటు ఉంటే కరెంటు వాళ్ళతో మాట్లాడటం, ఆడే పరిష్కరించటం, ఒక మంచి ఒక మెసేజ్ ఇస్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీకి అలాగే రూరల్ నియోజకవర్గానికి కూడా ఒక మంచి వరంలాగా అనుకోవాలి.
అంటే విజయం సాధించేసి పక్కన పెట్టడం కాకుండా విజయం సాధించిన అనంతరం ప్రజా సమస్యల పరిష్కారం కోసంగానే గడప గడపకు ప్రోగ్రాం ఏర్పాటు చేయాలి.
అంతే,
సార్, భవిష్యత్తులో గిరిధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా ఊహించుకోవచ్చా?
ఖచ్చితంగా దాని గురించి డౌట్ ఏం లేదు. ఆల్రెడీగా ఈరోజు శ్రీధరన్న ప్రతిదీ గిరన్న ఈరోజు ప్రజల్లో పంపించాడంటే దానికి ఆయన ఆలోచన ఉంటుంది. ఏ రోజైనా సరే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు బాట్లోనే తమ్ముడు గిరిరెడ్డి గారు నడుస్తారు. అన్న ఏం చెప్తే తమ్ముడు అది చేస్తాడు. మాకు గిరన్న హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యే అవుతాడని చెప్పేది ఒక నమ్మకం అయితే ఖచ్చితంగా ఉంది.
ఓకే ఓకే సో ప్రజల్లో కూడా అలాంటి భావన ఏర్పడుతుంది అంటున్నారా ప్రజెంట్?
అంటే ఒకటే ఆలోచన, ఇప్పుడు ఎమ్మెల్యే అవుతాడా, ఎమ్మెల్యే కోసం తిరుగుతున్నది పక్కన పెడితే ప్రజెంట్ అయితే ప్రజా సమస్యల్ని తెలుసుకోవాలి. గడప గడపకపోతే ఆ ఉండే పరిస్థితులు ఒక అవగాహనకు వస్తాయి. ఆడ ఏ స్థాయి నాయకులు ఏ విధంగా ఎమ్మెల్యే ఆఫీస్కి వస్తే నాయకులు ఒక రకంగా, లోపల ఉంటే క్యాడర్ ఒక రకంగా ఉంటారు. కొంతమందే ఎమ్మెల్యే ఆఫీస్కి నాయకులు కనపడుతుంటారు, కానీ కార్యకర్తలు ఎప్పుడు ప్రజల్లో ఉండేవాళ్ళు కొంతమంది వార్డులో ఉంటారు.
ఓకే ఓకే
గిరన్న వెళ్ళినప్పుడు ప్రతి గొంతులో ఆయన పలకరించడం కానీ, ఆప్యాయంగా పలకరించుకొని పోవటం, ప్రతి ఇంటికి తీసుకెళ్లి ప్రతి ఇంట్లో వాళ్ళని పిలిచి అన్నగా పరిచయం చేయటం కానీ, అట్లా కొత్త క్యాడర్ ఉత్సాహంతో ముందుకు వస్తున్నారు. వాళ్ళందరూ ఎంకరేజ్ చేస్తున్నారు గిరన్న గారు. ఇదే విధంగా కానీ వెళ్తే నెల్లూరు రూరల్లో రాబోయే కాలంలో బహుశా యాభై వేలు పైన మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తుందని చెప్పి తెలుస్తుంది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ ఎమ్మెల్యే గారు కూడా ఇప్పటికి ఈ ప్రోగ్రామ్ని ప్లాన్ చేయలే. ఎంతో తెగువతో, ధైర్యంతో, నీతి నిజాయితీలతో శ్రీధర్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇది అభినందించదగ్గ విషయం అంటారా?
ఖచ్చితంగా అభినందించాలి. ఎందుకంటే ఆల్రెడీగా ఎప్పుడు ప్రజల్లో ఉండే వ్యక్తులు ఎప్పుడు ఆఫీస్కి వచ్చినా కానీ ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళు ఉండే ప్రజా సమస్యల మీదే ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తులు. మీరు చూసుకుంటే నెల్లూరు జిల్లాలో ఉదయం సెవెన్ థర్టీ నుంచి రాత్రి ఎనిమిది దాకా మధ్యలో మూడు గంటలు తప్ప ఎప్పుడు ఆఫీసులో అందుబాటులో ఉన్న వ్యక్తులు అన్నదమ్ములు ఇద్దరు. అది అందరికీ తెలిసిన వ్యక్తివే.
ఓకే ఓకే
అంటే మనం నేనేం గొప్పగా చెప్తాం కాదు, ప్రతి ఒక్కరికి తెలుసు అది. అందువల్ల ఏంటంటే వాళ్ళు ప్రజా సమస్యలు ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తే కొంతమంది ఆఫీస్కి వచ్చి చెప్పుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, చెప్పుకోలేని వాళ్ళు కొంతమంది ఉంటారు. అదే డోర్ టు డోర్ వెళ్తే ప్రతి ఒక్కరు వాళ్ళ సమస్యలు చెప్పేదానికి కొంత అవకాశాలు ఉంటాయి. మనకి అక్కడ మనం ఏం చేసాము, ఆడ ఏడైతే అభివృద్ధి రోడ్లు లేవు, కాలువ సరిగా లేవు, లైట్లు వెలగట్లేదు అనే సమస్యలు మన దృష్టికి వస్తాయి. మనం ఏమేమి అభివృద్ధి కార్యక్రమం చేయాలనేది కూడా ఒక ముఖ్య ఉద్దేశం.
ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చే విషయంలో శ్రీధర్ రెడ్డి గారు బలంగా ముందుకు వెళ్తారని చెప్పి అనుకోవచ్చా సార్?
హండ్రెడ్ పర్సెంట్ దాని డౌట్ ఏం లే, ఇచ్చిన దానికన్నా ఎక్కువే చేస్తారని చెప్పి అనుకుంటున్నాను.
జరుగుతూ ఉంది డెవలప్మెంట్ కార్యక్రమాలు.
కన్నా డెవలప్మెంట్ కార్యక్రమం బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో నాకు తెలిసి ఒక రెండు మూడు వందల కోట్లు చంద్రబాబు నాయుడు దగ్గర స్పెషల్ ప్యాకేజీ తీసుకొచ్చే నా నెల్లూరు రూరల్ని జిల్లాలో నెంబర్ వన్ ప్లేస్ తీసుకురానికి ప్రయత్నిస్తాడు.
ఆమంచర్ల సెర్జ్ విషయంలో కూడా మాట ఇచ్చున్నారు.
ఖచ్చితంగా చేస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాడు.
హండ్రెడ్ పర్సెంట్ ప్రజెంట్ అయితే రోడ్లు ఇలాంటి సమస్యలు కూడా నెరవేరుతా ఉన్నాయంటారు.
నెరవేరుతా ఉంది
ఓకే సార్. సార్, మీ తెలుగుదేశం పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి సభ్యత్వాల విషయానికి వద్దాం. మీ రూరల్ నియోజకవర్గంలో ఒక ప్రత్యేకమైనటువంటి అభినందనీయమైనటువంటి విషయంలో ముందుందని చెప్పండి, నిజమేనా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అరవై ఐదు వేల పైన సభ్యత్వాలు సొంతగా ప్రతి కార్యకర్త డోర్ టు డోర్ వెళ్ళి, ఒక కార్పొరేటర్ అయితేమి, డివిజన్ ఇన్ఛార్జీలు అయితేమి, డివిజన్ అధ్యక్షులు అయితేమి, అలాగే రాష్ట్ర నాయకులు అయితేమి, అన్ని విభాగాల్లో పనిచేసే నాయకులు అయితేమి, కార్యకర్తలు అయితే ఉత్సాహంగా ప్రతి ఇంటికి వెళ్ళి రాబోయే కాలంలో ప్రమాదవశాత్తు ఏమైనా జరిగితే ఈ తెలుగుదేశం పార్టీ మీకు అండుంటది, వంద రూపాయలు పెట్టి సభ్యత్వం తీసుకుంటా అని చెప్పి ప్రతి డోర్ టు డోర్ చెప్పి వాళ్ళ చేత అరవై ఐదు వేల మంది పైబడు చేస్తున్నారు, సభ్యత్వాలు చేయించారంటే చాలా గొప్ప విషయం అది. ప్రజలు ఈరోజు తెలుగుదేశం పార్టీకి మొగ్గు చూపుతున్నారు. ఇంకా అధికారంలోకి వచ్చినా కానీ మనకు అభివృద్ధి చేస్తుంది తెలుగుదేశం పార్టీ. ఖచ్చితంగా రాబోయే కాలంలో కూడా తెలుగుదేశం పార్టీని మనం ఆదరించాలనే దానికి ఈ సభ్యత్వాలు ఒక నిదర్శనం.
ఓకే సార్. ప్రజెంట్ మంత్రి నారాయణ గారి దగ్గర శ్రీధర్ రెడ్డి గారు మిమ్మల్ని అభినందించారు సభ్యత్వాల విషయం చెప్పండి, తెలిసింది నిజమేనా?
వాస్తవమే. మాకు మెయిన్ ఏంటంటే ఆఫీసులో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, వారి తమ్ముడు కోటంరెడ్డి గిరిరెడ్డి గారు కానీ వాళ్ళ ప్రోత్సాహంతో ప్రతిరోజు నిత్యం ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒక ఫాలోఅప్ చేసుకుంటూ ప్రతి డివిజన్ కార్పొరేటర్ అయితేమి, ఇన్ఛార్జీలు అయితేమి, వార్డు అధ్యక్షులు, స్థానిక నాయకులు అందరి సహకారంతో ఈరోజు అరవై ఐదు వేల సభ్యత్వాలు పూర్తయి డెబ్బై ఐదు వేలకి అందుబాటులోకి వెళ్తున్నాము. దీనికి నా గొప్పతనం ఏం కాదు, శ్రీధరన్న గారి గిరన్న గారి ప్రోత్సాహంతోనే అందరి సహకారంతోనే అది అయింది. అభినందించడం చాలా సంతోషం వేసింది.
సంతోషం వేసింది. సార్, మీరు ఎంతగానో అభిమానించే నెల్లూరులో మరో నాయకులు కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, ఆయన నుడా చైర్మన్ రావడం పట్ల మీ అభిప్రాయం ఏంటి?
చాలా ఆయనకి నుడా అనేది చాలా చిన్నది నా ఉద్దేశంలో. ఆయన విద్యార్థి రాజకీయాల నుంచి చురుగ్గా పాల్గొన్న వ్యక్తి. ఆయన కోరిక ఎమ్మెల్యే కావాలనే కోరిక ఆయనకి. ఆ ఎమ్మెల్యే అయితే చాలా సంతోషపడతాం మేము అభిమానిగా.
ఎందుకు మీకు బాలకృష్ణ గారికి అంత ఇష్టం?
నేను నా చిన్నతనం నుంచి పెద్ద ఆయన నందమూరి తారక రామారావు గారిని చూసుకుంటా ఒక అభిమానం, ప్రేమ. నందమూరి తారక రామారావు అంటే ఒక అభిమానం. ఆయన తర్వాత నందమూరి బాలకృష్ణతో, ఆయనతో సంబంధం అప్పుడు లేదు కానీ స్టార్టింగ్లో ఉండంగా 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 ఒక బంధం ఏర్పడింది. అది దానికి కూడా కారణం కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారే. అంటే మేము ఫ్యాన్స్లో కూడా ఆడదాకా పోయే ఛాన్స్ లేదు. తర్వాత దాన్ని కల్పించిన వ్యక్తి కూడా కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారే.
శ్రీనివాసరెడ్డి గారు.
నాకు గ్రంథాలయం డైరెక్టరు అనౌన్స్మెంట్ చేయంగానే ఫస్ట్ ఫోన్ చేసిన వ్యక్తి నందమూరి బాలకృష్ణకి. నేను ఎప్పుడు రుణపడి ఉంటా.
Okay okay sir sir
ధన్యవాదాలు మా బాస్కి. ఎందుకంటే ఫస్ట్ నాది అనౌన్స్మెంట్ చేయంగానే ఫోన్ చేసి ఆ జలదంకి నా ఆశీస్సులు నీకుంటాయి, నా తల్లిదండ్రుల ఆశీస్సులు నీకుంటాయి, నువ్వు ఇదే విధంగా ముందుకు పోవాలని చెప్పి ఆ రోజు నన్ను ప్రోత్సహించాడు. అదేవిధంగా NBK Nandamuri బాలకృష్ణ గారు, అదొక సంతోషం.
your N B K Nandamuri Balakrishna గారు. ఓకే ఓకే
అయితే వెంటనే కోటంరెడ్డి శ్రీనివాసులు గారికి ఫోన్ చేసి, నా అభిమాని వాడు ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మీరన్నీ మీరే చూసుకోవాలా లక్షల కాడి నుంచి అని చెప్పి చెప్పటం.
సార్.
అదే అలాగే మన గ్రంథాలయ చైర్మన్ కీర్తిశేషులు కిలా వెంకటస్వామి నాయుడు గారికి ఫోన్ చేసి, నువ్వు చైర్మన్వి, నా అభిమాని జలదంకి, నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలా.
ఇవన్నీ కూడా బాలకృష్ణ గారే చేశారా?
బాలకృష్ణ డైరెక్ట్ గా చేయటం అది ఒక అభిమానంగా నా జీవితంలో మర్చిపోంది.
ఆహా, ఓకే.
నేను ప్రమాణ స్వీకారం పోయే రోజు కూడా ఆయన నాకు ఫోన్ చేసి కంగ్రాట్స్ చెప్పడం నా జీవితంలో మర్చిపోలేని ఈ గుర్తులు ఇవన్నీ. ఎందుకంటే అందరూ అనుకుంటారు జలదంకి సుధాకర్ అంటే ఏందో అనుకుంటారు, కానీ నందమూరి బాలకృష్ణ తన ఉండే సంబంధం నాకు అటువంటి సంబంధం.
ఈ మధ్యన ఎప్పుడైనా కలిసారు సార్ బాలకృష్ణ గారిని?
ఈ మధ్యకాలంలో మన నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఇంటికి వచ్చినప్పుడు వెళ్ళినప్పుడు కలిసి ఆప్యాయంగా పలకరించాడు. పలకరించి బాగున్నావా జలదంకి అన్నాడు. బాగున్నాను సార్ అని చెప్పి దండం పెట్టేసి, అంటే ఆ ప్రేమ అంటే మనం పోయి ఇంకన్నా కోరుకోము ఏమి, ఏం జలదంకి బాగున్నావా నాకు తృప్తి ఆనందం, అదే ఆ బాలయ్యతోనే సాధ్యం.
సార్.